మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో సహోదరులు సహోదరులకు అందరికీ వందనములు చెల్లిస్తున్నాను. దైవ మర్మములు. మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభువైన క్రీస్తునకు దాసులై ఉన్నారు. కొలస్సి పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం ఇరవై నాలుగో వచనం. మనము చేయు కార్యము అల్పమైనది కానీ గొప్పది కానీ దానిని చేయుటకు మనకు పరిశుద్ధాత్మ అభిషేకము అవసరం. అది విధవరాలను చూచుటే కావచ్చును, దేవుని మందిర సంబంధమైన మరి ఏ పని అయినను మనకు అభిషేకము అవసరం. జ్ఞానముతోనూ పరిశుద్ధాత్మతోనూ మనము నింపబడవలెను. మనుష్యుల వలన ఘనత నొందుటకై పని చేయకూడదు. దేవుని మందిరములోను దేవుని సేవలోను మనమేమి చేయవలెనో తెలుసుకొనుటకు గాను మనకు పరిశుద్ధాత్మ జ్ఞానము దైవిక అభిషేకము అవసరం. మనము ప్రతి ఒక్కటి ప్రభువు కొరకే చేయవలెను గాని మనుషుల నిమిత్తము కాదు. దేవుని వలన ఏర్పరచుకొనబడిన పాత్రగా నీవును ఉండగోరెదవా? అయితే సాధారణమైన పనులను మనుషుల కొరకు కాక దేవుని కొరకే సంతోషముతో చేయుటకు ఇష్టపడుము. అప్పుడు తన పరిశుద్ధాత్మతోనూ జ్ఞానముతోనూ దేవుడే నిన్ను నింపును. ఈ రీతిగానే స్టెఫను దేవుడు ఏర్పరచుకొనిన పాత్రగా కాగలిగెను. స్టెఫను కృపతోనూ బలముతోనూ నిండినవాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక క్రియలను చేయుచుండెను. అపొస్తలుల కార్యములు ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం. అతడు కేవలం విధవరాలను చూచుకొనుటకును వివిధ పనులను చూచుటకు మాత్రమే నియమింపబడెను. అయితే త్వరలోనే అతడు గొప్ప విశ్వాసము గల వ్యక్తి అని బయలుపడెను. ఆయన చిత్తమును చేయుటకు నీవిష్టపడినట్లయినా ఆయన నిన్ను ఏర్పరచుకొని నిన్ను బలమైన విశ్వాసిగా చేయును. దేవుడు జరిగించు మహత్కార్యములను నీవే చూచెదవు. ఆయన సజీవుడైన దేవుడు. మాట్లాడుట యందు అతడు అగుపరిచిన జ్ఞానమును అతనిని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయిరి. అపొస్తలుల కార్యముల ఆరో అధ్యాయం పదే వచనంలో అతనికి అప్పగింపబడిన పనిని చేయుచు అదే సమయమున అతనిని కలిసిన వారందరికీ స్టెఫను దేవుని వాక్యమును అందించుచుండెను.
అతడు సామాన్యమైన వ్యక్తి, దీనుడు. అయితే జ్ఞానుల నోరు మూయింపగలిగిన దైవిక జ్ఞానము గలవాడు, పరిశుద్ధాత్మతో నిండినవాడు. దేవునికి విధేయుడవైనప్పుడే ఎట్టి పరిస్థితినైనను ఎదుర్కొనగలుగునటువంటి దైవిక జ్ఞానమును నీకొసగి నిన్ను ఏర్పరచుకొనబడిన పాత్రగా దేవుడు చేయును. ఎడారిలో సెలయేరు నుండి కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము. ఒకటో రాజులు పదిహేడో అధ్యాయం మూడో వచనం. దాగియున్న జీవితంలోని శ్రేష్టత గురించి దైవ సేవకులకు చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. మనుషుల ఎదుట ఉన్నతమైన స్థలాన్ని ఆక్రమించి ఉన్న వ్యక్తి దేవుని ఎదుట దీనమైన స్థితిలో ఉండగలగాలి. నా కుమారుడా, ఈ హడావుడి, ఈ కీర్తి, ఉత్సాహాలు ప్రస్తుతానికి చాలు. నీవు వెళ్ళి వాగు దగ్గర దాగి ఉండు. వ్యాధి అనే కెరీతు వాగు దగ్గర, ఎడబాటు అనే కెరీతు వాగు దగ్గర, లేక ఎక్కడో మనుష్య సంచారం లేని ఏకాంతంలో కొంతకాలం గడుపు అని మన తండ్రి సెలవిస్తే ఆశ్చర్యపడనవసరం లేదు. నీ చిత్తమే నాకు శిరోధార్యం, నీలోనే నేను దాగి ఉంటాను. నీ సన్నిధి గుడారంలో నన్ను దాచిపెట్టు, నీ రెక్కల చాటున నాకు ఆశ్రయం కల్పించు అని జవాబు ఇవ్వగలిగిన వాళ్ళు ధన్యులు. మనుషుల మధ్య గొప్ప విజయాలు సాధించిన పరిశుద్ధులంతా ఏదో ఒక కెరీతు దగ్గర దాక్కున్న వాళ్ళే. మనం మనుషుల నుండి, మన సొంత ఆశల నుండి దూరంగా తొలగిపోయి ఒక మూలన దాక్కొనకపోతే ఆత్మశక్తిని పొందడం అసాధ్యం. నిత్యదేవుని ప్రభావాన్ని నింపుకోవడం అసాధ్యం. చెట్లు ఎన్నో సంవత్సరాలు సూర్యకాంతిని తమలో నిలుపుకొని బొగ్గుగా మారినప్పుడు మండడం ద్వారా ఆ వేడినంతటిని బయటికి ఇస్తాయి. ఇలాగే క్రైస్తవులు ఉండాలి. బిషప్ ఆండ్రూస్ గారికి ఒక కెరీతు ఉంది. అక్కడ ప్రతిరోజు దాదాపు ఐదు గంటలు ప్రార్థనలో, ధ్యానంలో ఆయన గడిపేవాడు. డేవిడ్ బ్రెయినార్డుకి ఉత్తర అమెరికా అరణ్యాలలో కెరీతు అనుభవం ఉంది. క్రిస్మస్ ఈవాన్స్ అనే భక్తుడికి వేల్స్ ప్రాంతంలోని కొండలలో ఈ అనుభవం ఉంది. ఈ శకారంభానికి వెళ్తే పత్మసులో, రోమా చెరసాలలో, అరేబియా ఎడారిలో, పాలస్తీనా దేశపు కొండ ప్రాంతాల్లో ఎందరెందరో మహానుభావులకి ఎన్నెన్నో కెరీతులు ఉన్నాయి.
మన ప్రభువు నజరేతులో తన కెరీతులు కనుగొన్నాడు. యూదయ అరణ్య ప్రాంతాల్లో, బేతనీ ఒలివ తోటల్లో, గదరా అరణ్యాల్లో ఆయన ఒంటరిగా ఉన్నాడు. కెరీతు దగ్గర దాక్కోకుండా మనం ఎవ్వరము క్రైస్తవ అనుభవంలోకి రాలేం. ఎందుకంటే అక్కడ మాత్రమే మానవ స్వరాలకు బదులు జల ప్రవాహపు ధ్వని మనకు వినిపిస్తుంది. అక్కడ నెమ్మది అనే నీటిని త్రాగుతాం. ఆకాశం నుండి ఆహారం దొరుకుతుంది. క్రీస్తులో దాగి ఉన్నప్పుడు చేకూరే మధురాద్భుత శక్తి అక్కడ మనది అవుతుంది. Thank you అందరికీ ప్రైజ్‌లార్డ్.